మన ఊర్లో మనం మన ఊర్లలో కానీ లేకుంటే మనం పనిచేసే దగ్గర కానీ మనం ఉన్న ఏరియాలో ఎక్కడైనా సరే విపరీతమైన నోరేసుకొని పడిపోయే జనాలు, మీరు జస్ట్ ఒక సెకండ్ కళ్ళు మూసుకొని మీకు ఎవరు గుర్తొస్తారో ఒకసారి అట్లా జ్ఞప్తికి తెచ్చుకోండి. మీ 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 మీకు సంబంధించి మీరున్న చోట నోరేసుకొని పడిపోయే జనాలు ఉంటారు. వాళ్ళ మనస్తత్వం ఏంటి, తప్పేంది, కరెక్ట్ ఏంది, ఇదంతా లే. వాళ్ళ మాటలు వాళ్ళ ఆలోచన ఎట్లయితే ఉందో అందరూ అదే కరెక్ట్ అనాలి, అందరూ దానికే కట్టుబడి ఉండాలి. కాదు కూడదు అంటే అసలు విపరీతంగా విరుచుకుపడి మీద పడిపోతూ ఉంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కో విధంగా వాళ్ళను వాళ్ళని పిలుస్తూ ఉంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కో విధంగా పిలుస్తారు వాళ్ళను. తప్పు, నిజం, అబద్ధాలు ఇటువంటి వాటితో పనిలే వాళ్ళకు. నోరేసుకొని పడిపోవడం, ఎదుటోళ్ళ మీద నోరేసుకొని పడిపోవడమే. ఎందుకురా బాబు ఆ నో వాళ్ళతోటి అని చాలామంది దూరం ఉంటూ ఉంటారు. అలా నోర్లు వేసుకొని పడిపోయే వాళ్ళు, నోటికి ఏదొస్తే అది ఉండేవాళ్ళు మీడియాల రూపంలో ఉంటే, పత్రికలు, టీవీ ఛానళ్ళ రూపంలో ఉంటే సమాజానికి ఎంత ప్రమాదమో ఇప్పుడు కొన్ని టీవీ ఛానళ్ళు, కొన్ని పత్రికలను చూసినా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అబ్బే అసలు వీళ్ళకంటే కుళాయిల దగ్గర, బోరింగుల దగ్గర ఊరు ఊర్లో ముందు బిందె నేను పెట్టాలా నువ్వు పెడతావా అని ఆ చిన్నదాన్ని కనుక జుట్లు పట్టుకొని కొట్టుకుంటుంటారు చూడండి, వాళ్ళకంటే దరిద్రమైన వాళ్ళు వీళ్ళు. ఎంత నీచులంటే, ఎంత దరిద్రులు అంటే, చంద్రబాబు గారు వాళ్ళ deputy pig fat, cow fat అవన్నీ కలిసాయని చెప్పి నోటికి ఏదొస్తే అది మాట్లాడారు, ఆధారం కూడా లేకుండా. సిబిఐ అవన్నీ కలవలేదని చెప్పింది, ఇది క్లియర్ కట్, కలవలేదని చెప్పింది. వీళ్ళు ఇంకా బరి తెగించేసి ఎవడు చెప్పాడు కలవలేదని, చివరికి వాళ్ళు విచారణే సరిగ్గా చేయలేదంటున్నారు. వాళ్ళు విచారణే సరిగ్గా చేయలే, రాజకీయ నాయకులను నిందితులుగా చేర్చలే, వాళ్ళ నిందితులుగా చేర్చలే. అసలు వీళ్ళు సిబిఐ ఎక్కడైతే దాన్ని పరీక్ష చేయించిందో దానికి అర్హత లేదంటున్నారు. ఇప్పుడు దానికి అర్హత లేదంట. చివరికి ఇంకా దీనికోసం పైరవీలు, రాజకీయాల పైరవీలు జరుగుతాయేమో. వీళ్ళు ఇంకేమైనా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ పోయి వాళ్ళు ఇంకా సిబిఐని పిలిచి, సరే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మళ్ళీ దీనికి మరో క్రాస్ చెక్ అని చెప్పి దాంట్లో కౌ ఫ్యాట్, పిగ్ ఫ్యాట్ కలిసిందని చెప్పండి అని చెప్పి చెప్పించేంత వరకు రాజకీయం నడుస్తుందేమో, నాకు అర్థం కావట్లే. అసలు ఇది వీళ్ళు వీళ్ళు ల్యాబ్కు పంపించారు కదా, ఆ ల్యాబ్కి అర్హత లేదంట. వీళ్ళ స్టూడియోలో ఏమైనా పంపించింటే సరిపోయేదేమో, వాళ్ళు టెస్ట్ చేసి చెప్పేవాళ్ళు, లేకుంటే వీళ్ళ పార్టీ ఆఫీసులకు చెప్పింటే సరిపోయేది. ఈ జస్ట్ ఇమాజిన్, ఎంతో ఎంతో సిబిఐ జస్ట్ రవ్వంతైనా ఇందులోకి ఎంటర్ అయ్యేసి ఏదో ఒక నిజాన్నైనా బయట పెట్టింది కాబట్టి సరిపోయింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్టే ఉండింటే అమ్మమ్మమ్మమ్మ ఏది కావాలంటే అది రా కూర్చొని కంప్యూటర్ దగ్గర రాసుకోవడమే అయిపోయేది కదా. ఎవరినో రాసుకోవాలి, ఎవరినో అరెస్ట్ చేయాలి, ఇంకా నెక్స్ట్ ఎన్నికల వరకు భ్రష్టు పట్టించి ఇంకా మతము దేవుడి పేరుతో రాజకీయం కంపు పట్టిపోయేది ఆంధ్రప్రదేశ్. అఫ్కోర్స్ ఎంతో దూరంలో లేదులేండి, ఇది ఫెయిల్ అయితే ఇంకో దాంతో ముందుకు వస్తారు. అవినీతిని కప్పిపుచ్చుకోవాలనుకున్న వాళ్ళు, పాలన చేతగాని వాళ్ళు ప్రజల్లో అసంతృప్తి రగిలినప్పుడు, వీళ్ళ చేతకానితనం మీద ప్రజల్లో చర్చ జరిగినప్పుడు దాన్ని తప్పించుకోవాలంటే దేవుడో మతాన్ని ఏదో ఒకటి తీసుకురావాలి కదా. అది ఎక్కడో నడుస్తూ ఉండే ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ కూడా వస్తూ ఉంది. ఇంకో ప్లాన్తో వస్తారా మీరేం అనుమానం అక్కర్లే. ఇప్పుడు చూడండి, కలవలేదురా బాబు అంటే కలిసేంతవరకు నువ్వు కలిసిందని చెప్పాలని చెప్పి కలిసేంతవరకు ఊరుకుంటలేరు. నోటికి ఏది వస్తే అది, అదేదో అంటారు రంకు నేర్చినమ్మో ఇంకో ఇంకేదో ఇంకో నెరవదా అంటూ ఉంటారు. ఇలా నిత్యం అబద్ధాలు, దుష్ప్రచారమే తిని అవే తాగి బతుకుతూ ఉన్న ఈ బతుకులకు, ఆ బతుకులు ఈ టీవీ ఛానళ్ళు, ఈ ప పత్రికల ముసుగులో కూర్చొని ఈ బతుకులకు నోటికి ఏదొస్తే అది, ఏదొస్తే అది. చివరికి విచారణ సంస్థ విచారణ చేసింది కరెక్ట్ కాదంటున్నారు, వాళ్ళు పంపించిన ల్యాబ్కి ఆ కెపాసిటీని లేదంటున్నారు. మరి మీరు ఏ ల్యాబ్లో పరీక్షలు చేయించి కలిసిందని చెప్పిండ్రా? ఏ ల్యాబ్లో పరీక్షలు చేయించి కలిసిందని చెప్పారు? ఏం బే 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 ఎప్పుడురా బాబు అసలు ఈ ఇలా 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 బ్రెయిన్లో యాసిడ్తో ఎప్పుడురా బాబు కడగాలి? ఎంత నీచులు రా బాబు వీళ్ళు, ఎంత దరిద్రులు రా బాబు వీళ్ళు. తు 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 తు. యాచి.